గుంటూరు జిల్లా ప్రత్తిపాడు గ్రామంలోని నాయి బ్రాహ్మణ సంఘం సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. మార్కాపురం ఎమ్మెల్యే నారాయణరెడ్డి నాయి బ్రాహ్మణులపై అనుచిత వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో అసెంబ్లీ ముట్టడిస్తామని హెచ్చరించారు.
వర్ధిల్లాలి నాయి బ్రాహ్మణ ఐక్యత, వర్ధిల్లాలి నాయి బ్రాహ్మణ ఐక్యత.
పెట్టాను. ఓకే, చెప్పు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయ బ్రాహ్మణులందరికీ తెలియజేయనిది ఏమనగా, గత 2 రోజుల క్రితం మార్కాపురం ఎమ్మెల్యే గారు అయినటువంటి శాసనసభ్యులైనటువంటి కందుల నారాయణ రెడ్డి గారు పనిలేని మంగళోళ్ళు పిల్లితల గురిగారని చెప్పేసి మన కులం మీద సామెతలు వేయటము ఇలాంటివి చేస్తున్నారు. మనం పనిలేని మంగళోళ్ళు అయితే మన చేత తల గొరిగించుకునే ఎమ్మెల్యేది ఏ తల, పిల్లి తల, మనిషి తల అని మేము డిమాండ్ చేసి అడుగుతున్నాం. దయచేసి బహిరంగంగా మా క్షమాపణ చెప్పండి. మా ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా మీరు మాట్లాడుతున్నారు. మీ ఎలక్షన్ టైంలో ఓట్లు అడిగేటప్పుడు వచ్చేసి మా షాపులకు వచ్చి మా షాపుల్లో గడ్డాలు చేస్తూ, క్రాపులు చేస్తూ, మా డోళ్ళు కొడుతూ, మా సనాయిలు కొడుతూ, ఆ నాయ బ్రాహ్మణుల సోదరులు, తమ్ముళ్ళు, అన్నలు అని చెప్పేసి మా దగ్గరకు వచ్చేసి మా ఓట్లు అడిగి మా ఓట్లతోటి మీరు గెలిచి మా కులాన్ని ఇలాంటి సామెతలతో కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. దయచేసి మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మేము సెలవు అసెంబ్లీ అని చెప్పేసి అసెంబ్లీకి వెళ్తాం. మాకు ఒక జీవో నెంబర్ ఉంది, జీవో నెంబర్ 50 ఉంది. ఇది కులదోషులకు సంబంధించినటువంటి జీవో. ఈ జీవో ఇచ్చిన government ప్రతినిధులై ఉండి కూడా మేము కత్తి డౌన్ చేశామంటే మీరు గడ్డాలు క్రాపులు పెంచుకొని మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని గుర్తుపట్టలేని స్థితిలోకి మీరు వస్తారని చెప్పేసి మేము బహిరంగంగా తెలియజేస్తూ బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి Narayana Reddy down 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 Narayana Reddy down down Narayana Reddy క్షమాపణ చెప్పాలి, చెప్పాలి.
Incoming voice call from Mummy Sparkling.
నారాయణ రెడ్డి క్షమాపణ చెప్పాలి. Thank you Reddy గారు.
అది చెప్పు, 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 అది చెప్పు.
Down down Markapuram MLA Kandula Narayana Reddy గారు, down down Markapuram MLA Kandula Narayana Reddy. బహిరంగ క్షమాపణ చెప్పాలి నారాయణ రెడ్డి, చెప్పాలి, చెప్పాలి. నారాయణ రెడ్డి నాయ బ్రాహ్మణులకు క్షమాపణ చెప్పాలి.
ప్రైవేటీకరణ అని చెప్పి కోటి సంతకాల సేకరణ తిరుగుతారు. ఎవడన్నా పని లేని మంగళోడు ఏం చేస్తాడా? ఏం చేస్తారు? ఈ ప్రభుత్వం మీద నిందేయడానికి ఏం దొరకలే. కోటి సంతకాల సేకరణ ప్రైవేటీకరణ అంట. 10 లక్షల కోట్లు అప్పు చేసిపోయినరు. 8,500 కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీల మీద అప్పు తెచ్చిండ్రు. మరి ఎందుకు పూర్తి చేయలేదు? మీరు పూర్తి చేయకపోగా అప్పు చేసిండ్రు. మళ్ళా ఏంది అని అంటే అప్పు వల్ల ఏమన్నా వెలుగొండ పూర్తి చేసినామంటే చేయలే, హంద్రీనీవా కట్టినామంటే కట్టలే, గాలేరు నగరి పూర్తి చేసినామంటే పూర్తి చేయలే, మన అమరావతి కట్టినంటే అది కట్టలే, పోలవరం పూర్తి చేసినంటే అది పూర్తి చేయలే. మరి డబ్బులు ఏమైనాయి? ఏమి చేయకుండా డబ్బులన్నీ అయిపోగొట్టి ఈరోజు ఏదో రకంగా దాన్ని మళ్ళా పునరుద్ధరించాలని చెప్పి తాపత్రయపడతా ఉంటే దానికి ముటిక పుల్లలేస్తా ఉంటారు. పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళని తరుముకుంటారు. మనం డ్రాయర్లు వేసుకుంటాం గుర్తుందా? బనీన్లు డ్రాయర్లు మనం వేసుకున్న కట్ డ్రాయర్లు, జాకీ డ్రాయర్ 800 కోట్లు పెట్టి నేను ఫ్యాక్టరీ పెడతానంటే వాడు భయపడి పరారైపోయింది వాళ్ళ దెబ్బ. ఇప్పుడు మళ్ళా వస్తున్నాడు. అంటే మనిషి కట్ డ్రాయర్లలో వేసుకునేటువంటి కంపెనీలను కూడా మీరు ధర్మేసింది. అటువంటి తరుణంలో ఈ రోజు పాపం ఆ తండ్రి కొడుకులు ఆ పవన్ కళ్యాణ్ గారు బలపం కట్టుకొని తిరుగుతా ఉన్నారు. కాళ్ళ రోజుకు 16-18 గంటలు కష్టపడి పనిచేస్తా ఉన్నారు. 10 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టేదాన్ని తీసుకొచ్చారు. ఈ 10 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టే వాళ్ళు ఏం చేస్తారు? తలా ఒక రంగాన్ని ఎంచుకుంటారు. ఒకటి నేను స్కూల్స్ పెడతా అంటాడు, ఒకటి నేను హాస్పిటల్స్ పెడతా అంటాడు, ఒకటి నేను ఫ్యాక్టరీలు కడతా అంటాడు, ఒకటి నేను ఇరిగేషన్ ప్రాజెక్టులు కడతా అంటాడు. ఇట్లా రకరకాల గ్రూపులలో, రకరకాల కంపెనీలలో రకరకాల పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు వస్తారు. అటువంటి తరుణంలో మెడికల్ కాలేజీలకు మేము పెట్టుబడి పెడతాము, మీ దగ్గర ఒక్క రూపాయి తీసుకోము, మీకు ఆపరేషన్లు ఫ్రీగా చేస్తాము, 33 సంవత్సరాల పాటు మేము చేసి పెడతామని చెప్పి ముందుకు వస్తే, మీరు వస్తే మీ అంత చూస్తాం, మీరు ఎవరో ముందుకు రాండి అని మాట్లాడతారు. అంటే చేయలేరు, చేసేవాడిని చేస్తారంటే సహించలేరు. ఓర్వలేని బుద్ధి అంటారు దాన్ని. అంటే మనం చేస్తున్నాం, ప్రజలకు ఏడ పేరు వస్తుందో, ఎక్కడ ఇబ్బంది పోతుందో, మరి మీరు ఎందుకు చేయలే? మీరు ఎందుకు చేయకుండా దాన్ని ఆ రకంగా పెట్టారు, సంకనాకిచ్చారు. ఇప్పుడు మెడికల్ కాలేజీ ప్రారంభించడానికి మళ్ళా ఈ ప్రభుత్వం కష్టపడి పనిచేస్తా ఉంటే వద్దంటారు. మొన్న ఆ తుఫాన్ వచ్చింది కదా, మొన్న తుఫాను మనం కనీవిని ఎరిగిన రీతిలో తుఫాన్లు పడ్డాయా? మరి మీ ఊరికి వచ్చి ఏమయ్యా సుబ్బయ్య, ఏమయ్యా ఎల్లయ్య, ఏమయ్యా జానన్న, నీ పొలానికి నిన్న తుఫాన్లో బాగా దెబ్బతిన్నావు కదా, నీకేమన్నా నష్టం జరిగిందా? ఈ అధికారులు పట్టించుకున్నారా పట్టించుకోలేదా? వాళ్ళు ఏమన్నా ఇస్తున్నారా? వాళ్ళు ఇవ్వకపోతే మా చెప్పండి, లేదంటే మీ తరపున మేము పోరాడతాం, మీకు అండగా నిలబడతాం, మీకు అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి వచ్చేలా చూస్తాం, అవసరమైతే రోడ్ల మీద ధర్నా చేస్తాం, దోరణ మీద పండుకుంటామని చెప్పి రైతులు మిమ్మల్ని ఓదార్చాలి. కానీ ఇదేంటి కర్మ మనం, ఇదేంటి మన దరిద్రం? ఏం చేసుకున్న పాపం ఇది?